ఇతరుల గొప్పదనాన్ని గుర్తించండి. మన జీవితంలో ప్రతి ఒక్కరికి తమ జీవితాలను ప్రభావితం చేసిన కొంతమంది వ్యక్తులు ఉండే ఉంటారు. వారు మన కుటుంబంలో ఉండవచ్చు, స్నేహితుల్లో ఉండవచ్చు, లేదా సమాజంలో విభిన్న రంగాల్లో విశిష్ట స్థానంలో నిలిచిన వ్యక్తులై ఉండవచ్చు. మనం అభివృద్ధి చెందుతున్నామంటే అందులో మన చుట్టూ ఉన్న వాళ్ళ సహకారం కూడా ఎంతో ఉంటుందని గ్రహించాలి. మనం చాలాసార్లు ఇతరుల గొప్పదనాన్ని గుర్తించడంలో వెనకాడుతుంటాం. ఇలా గుర్తించడం మానవతా ధర్మమే కాదు, ఒక బాధ్యత కూడా. ఇతరుల గొప్పతనాన్ని గుర్తించడం అనేది మంచి అలవాటు. ఎంతోమంది సమాజాన్ని ముందుకు నడిపించేందుకు శ్రమిస్తున్నారు. వారిని గుర్తించడం, గౌరవించడం వల్ల మనలో వినయం పెరుగుతుంది, సమాజం పట్ల బాధ్యత కూడా పెరుగుతుంది. మన చుట్టూ ఎంతోమంది ఉన్నత లక్ష్యాల కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. అవకాశం అందిపుచ్చుకొని అలాంటి వారి కృషిని అభినందించాలి. ఉదాహరణకు రైతులున్నారు. ఎండనక, వాననక, చలనక కష్టపడతారు. తమకేం మిగలకపోయినా అందరికీ తిండి అందించేందుకు పాటుపడుతున్నారు. అన్నదాత సుఖీభవ. పండించేవాడు, అన్నం పెట్టేవాడు సుఖంగా ఉండాలని మనం కోరుకోవాలి. ఉపాధ్యాయులు ఉన్నారు. వారు మన జీవితానికి మార్గదర్శకులు. చదువు నేర్పడమే కాదు, మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతున్నారు. అందుకే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర. ఉపాధ్యాయుణ్ణి దేవుళ్ళా భావించాలి, గౌరవించాలి. శ్రామికులు ఉన్నారు, రోడ్లు వేస్తున్నారు, ఇల్లు కడుతున్నారు. ఒక్కటేమిటి, రెక్కల కష్టంతో ఎన్నో పనులు అసాధ్యమైనవి సుసాధ్యం చేస్తున్నారు. కార్యసిద్ధి శ్రమేనవా, కృషి చేతనే కార్యసిద్ధి జరుగుతుంది అన్నదానికి ఒక గొప్ప ఉదాహరణగా శ్రామికులు నిలుస్తున్నారు. ఇక వైద్యులున్నారు. మన ఆరోగ్యాన్ని కాపాడడానికి మహత్తరమైన సేవ చేస్తున్నారు. నిద్ర లేకుండా కుటుంబాన్ని వదిలి అనేక మంది జీవితాలను కాపాడుతున్నారు. వైద్యో నారాయణో హరిహి, వైద్యుడు సాక్షాత్తు నారాయణుడే అని భావించాలి, గౌరవించాలి. సైనికులున్నారు. దేశాన్ని కాపాడేందుకు వారి ప్రాణాలను సైతం త్యాగం చేయడానికి సిద్ధపడుతున్నారు. అందుకే అంటారు, దేశం కోసం బతికేవాడు గొప్పవాడు, దేశం కోసం మరణించేవాడు మహాత్ముడు అన్నారు. కాబట్టి ఇతరులు చేస్తున్న కృషిని గౌరవించాలి, మనస్ఫూర్తిగా అభినందించాలి, అవకాశం వస్తే ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల వారు వారి పనుల్లో ఇంకా ఉత్సాహాన్ని కనబరుస్తారు, సమాజ నిర్మాణానికి మరింతగా తోడ్పడతారు. ఒక మంచి మాట, ఒక కృతజ్ఞతతో కూడిన చిరునవ్వు, ఒక చిన్న గుర్తింపు వారు చేస్తున్న సేవకు ఒక పెద్ద బహుమతిగా నిలుస్తుంది. ఇది మన సంస్కృతిలో భాగం. పరోపకారాయ సతాం వివేకః అని మన పురాణాలు చెప్తున్నాయి. ఇతరులు మేలు కోసం జీవించేవారే నిజమైన గొప్పవారు. అలాంటి గొప్పవాళ్ళను గుర్తించి వారిని గౌరవించడం మన భారతీయ తత్వం. అలాంటి వారి పట్ల గౌరవంతో ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారి దారిలో ఎలాంటి అడ్డంకులు కలిగించకుండా ఉండడమే మన బాధ్యత. ఇతరులను గౌరవిద్దాం, సమసమాజాన్ని నిర్మిద్దాం, మానవతను చాటుకుందాం. ధన్యవాదాలు.